శ్రీకర్ అయితే మా అన్నయ్య కేసు నేను వాదిస్తాను అని అయితే వస్తూ ఉంటాడు. నువ్వు అసలే జూనియర్ లాయర్వి, నీకు అసలు ఏ కేసులు రావు, నువ్వు ఇప్పటికొచ్చి ఒక్క కేసు కూడా వాదించలేదు, మమ్మల్ని ఇలా ఒగ్గే మా పరువు నువ్వు తీయకు అని అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి శ్రీకర్ తెలివితేటల మీద నాకు చాలా నమ్మకం ఉంది, శ్రీకర్ని ఈ కేసు వాదించడానికి నాకు ఇష్టమే, నేను ఒప్పుకుంటున్నాను అని అయితే అవని అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయినా శ్రీకర్ చాలా తెలివైన వాడు, ఆ విషయం మామయ్య గారు కూడా తెలుసు అని అయితే అంటూ ఉంటుంది అవని. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక శ్రీకర్ అయితే నేను ఆ కేసు టేకప్ చేసుకుంటాను నాన్న అని అయితే అంటూ ఉంటాడు. ఇక రఘురామయ్య అయితే ఏ సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని కూడా ఏం సమాధానం చెప్తాడా అని చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి బండారం బయటపెట్టడానికైతే అవని ట్రై చేస్తూ ఉంటుంది. అవనికి డౌట్ వస్తూ ఉంటుంది, పల్లవి ఇందులో ఉందేమో అని డౌట్ పడుతూ పల్లవి కాసైతే చూస్తూ ఉంటుంది అవని. ఇక అవని అవని చూసిన చూపులకి పల్లవి అయితే ఏంటి దీనికి నా మీద ఏమైనా డౌట్ వచ్చిందా ఏంటి అని అయితే అలా చూస్తూ ఉంటుంది పల్లవి. ఇక శ్రీకర్ అయితే కేసు వాదించడానికి అవని అయితే ఒప్పుకుంటూ ఉంటుంది.